Hi, this is Flora Saini, and I want to congratulate Volga Videos for reaching 18 million subscribers.
I want to ask you one personal question, Inaya, if you are okay with that, you want to answer with that, you can answer.
Yeah! Yeah! You can ask me anything.
That is up to you. <laughs> That's up to you.
I can answer like
ఎందుకంటే Inaya బాగా బోల్డ్, ఏదున్నా కరెక్ట్గా చెప్పుద్ది, ఆన్ ఫేస్ మాట్లాడేస్తుంది కాబట్టి I like it అనమాట.
yeah! Obvious.
So what is your relation status right now? And few things ఇప్పుడు బయట జరుగుతూ ఉన్నాయి. Even you have given one interview, ఒక ఇంటర్వ్యూ ఇచ్చి క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు. You are in some ఒక బ్రేక్ తీసుకున్నా, ఒక పాజ్ తీసుకున్నా అన్నారు. Even he is also included in this film, నేను చూశాను. So what you will say about that?
Yeah!
And I want to clarify from our Volga Videos తరపు నుంచి, I want to clarify this topic అనమాట.
ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు నేను. మీకు చెప్తున్నా. ఈ మూవీ షూట్ జరగక ముందు నేను ఇంటిమేట్ సీన్ ఉంది అంటే నీకు ఎవరితోనో చేయడం నాకు ఇష్టం లేక 3 పీపుల్ ఉన్నారు. Like I don't want to do like I want ఆ టైంలో నేను I'm in the love zone. So ఒక క్యారెక్టర్‌కి నేనే రిఫర్ చేశాను. సార్ కూడా ఓకే అని చెప్పారు.
ఎస్.
సరే అని చెప్పి తను వచ్చేసాడు మూవీలోకి, ఆన్ బోర్డ్ అయ్యాడు. కొన్ని రోజులకే మూవీ షూట్ స్టార్ట్ అయ్యే ముందు నాకు లైక్ మూవీ షూట్ స్టార్ట్ అయ్యే ముందు 1 వీక్ ముందేమో we had a very bad breakup. తను నా కెరియర్ మీద లైక్ కామెంట్స్ చేశాడు. నాకు ఇంకా లైక్ ఎలా అంటే ఎంత అంటే లైక్ ఆబ్వియస్‌లీ మన పర్సనల్ అంటే లైక్ బ్రేకప్ అయిందే అప్పుడు ఏంటి అంటే తను నా కెరియర్ మీద కామెంట్స్ చేశాడు. చాలా అంటే చాలా బ్యాడ్‌గా మాట్లాడాడు. చాలా బ్యాడ్‌గా, వల్గర్‌గా. అది కూడా ఒక పెళ్ళికెళ్తే అక్కడ అందరి ముందు he called me bitch. So and నేను నాకు ఇంకా ఎలాంటి కామెంట్స్ పాస్ చేశాడంటే నేను పడుకుంటే గానీ నాకు ఆఫర్‌లు రావని చెప్పి పాస్ చేశాడు కామెంట్స్. ఇంకా చాలా ఇంకా వల్గర్‌గా మాట్లాడాడు. చాలా చాలా దరిద్రంగా మాట్లాడాడు. అదంతా జరిగిన ఒక 1 వీక్‌లో I had this shoot.
Okay.
అది కూడా తనతో రొమాన్స్ చేయాలి నేను. ఒక పర్సన్ మన గురించి అంతగా చేసినప్పుడు అది కాదు ఇంకా చాలా ఫ్యాక్ట్స్ ఉన్నాయి. నేను ఇంకా ఈ మూవీలో నా 100% పెట్టడానికి ఫస్ట్‌లో ఫేస్ చేశాను కానీ దాని తర్వాత నాకు ఎక్కడ రాలేదు. Because everyone are my friends కానీ ఇప్పుడు మారిపోయింది. అందరూ ఏం అడగట్లే, అసలు ఏం ఉండట్లే. ఇంత మంచిగానే ఉంది కదా! కానీ ఒక పర్సన్ నమ్మి ఇంత చేసి ఇంత జరిగిన తర్వాత మన లైఫ్‌లో everything he has my phone పాస్వర్డ్‌తో సహా అన్నీ ఉన్న తర్వాత కూడా, అన్నీ చేసిన తర్వాత కూడా ఇలా అంటే అంత అన్ని పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ అది కూడా ఒక 400 పీపుల్ ముందు చేయడం it's not a correct issue.
అవును.
సో అంత దాని తర్వాత కూడా నేను చేయను అని చెప్పుండొచ్చు. కానీ తనతో ఆల్రెడీ వేరే సీన్స్ షూట్ చేసేసారు. ఇంకా ఏం చేయలే. నేనేం చేశానంటే పర్లేదు సార్ నేను చేస్తాను.
వితిన్ 1 వీక్‌లో అంత హార్డ్ సిట్యుయేషన్‌లో నా లైఫ్ ఇంక అయిపోయింది. లైక్ ఎంత పబ్లిక్ అయిపోయా నేను, ఎంత చేసేసా, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. Like it was my heart break moment. Life అంతా నేను ఒకరిని నమ్మలేకుండా అసలు మెన్స్ అండ్ నమ్మకం లేని దాంట్లో ఒకరిని నమ్మి అంత పెద్దగా మోసపోయిన తర్వాత నా వల్ల కాలే, అసలు చేయలేకపోతానేమో అని అనుకున్నాను. సీన్ చేయడం వచ్చి ఏడవడం, ఏడవడం ఇదే నాకు అంతా అట్లనే ఉండే. కానీ sir supported me as a like friend కానీ, వెల్ విషర్ కానీ, గురువు కానీ, అన్ని విధాలుగా నాకు సార్ సపోర్ట్ చేశారు. అందుకే నేను ఆ మూవీలో అంత బాగా చేయగలిగాను, అంతలాగా ఉండగలిగాను. కానీ అంత జరిగిన తర్వాత కూడా అదే పర్సన్‌తో ఇంటిమేట్ సీన్ చేశాను నేను.
Nice, very professional.
on screen చేసా.
You showed your professionality there.
Yeah!
మీ ఎంతున్న పర్సనల్ లైఫ్ని పక్కకు పెట్టి you showed your professionality. That was like too good. ఒక యాక్టర్ కావాల్సింది అదే. But only one part I just want to clarify that. అంటే ఇప్పుడు అఫ్ కోర్స్ సెలబ్రిటీలు అంటేనే మా వాళ్ళు, మా ప్రాపర్టీ అని ఫీల్ అయ్యే జనాలు ఉన్నారు. రీసెంట్ డేస్లో చాలా చూస్తున్నాం. ఏది జరిగినా ఓకే వీళ్ళు మనం అడ్మైర్ చేస్తున్నాం, మనం వాళ్ళతో వాళ్ళని ఇలా చేస్తున్నాం అంటే వీళ్ళు మాకు బిలాంగ్ అవుతారు, చాలా ఇదిగా మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. Coming to your personal life, you have posted few pictures, that is up to you. ఏదైనా మీ పర్సనలే, anyone have a don't right to point at that. But when you are in a celebrity mode, everyone will question that. So ఈ రిలేషన్షిప్ నుంచి మీరు నేర్చుకున్నది ఏంటి? What you learn?
ఏంటి అంటే అవతల పర్సన్‌ని నమ్మి వాళ్ళు చెప్పినట్టు మనం చేయకూడదు. వాళ్ళు చెప్పినట్టు మనము బయట పెట్టకూడదు ఏది. మిగతా వాళ్ళు ఎలా ఉన్నారో నాకు తెలీదు గానీ, that person influenced me to post everything. So that person wants the fame.
Yes, exactly.
The no nothing నుంచి ఒక ఫేమ్ తీసుకొచ్చి, మూవీస్ తీసుకొచ్చి, నా తరపు నుంచి తనకి 3 మూవీస్ వచ్చి, నథింగ్ నుంచి పై అంటే లైక్ మనల్ని యూజ్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు చాలామంది.
అవును.
I blindly trusted. నేను మోసపోయాను basically. I don't want to share basically. నేను I'm too strong. మోసపోయానని నేను చెప్పుకోవడానికి కూడా నాకే సిగ్గేస్తుంది. అరే ఇంత స్ట్రాంగ్‌గా ఉండి నన్ను మానిప్యులేట్ చేసి, నన్ను మోసం చేసి, అంటే ఇంతగా because of people ఇంతే.
ఓకే.
అందుకే నాకు మెన్స్ అంటే నమ్మకం పోయి నాకు ఆ హేట్రెడ్ వచ్చేసింది. I don't believe in love at all ఇంకా.
ఓకే. సో మొత్తానికి ఏదేమైనా ఆ పలానా పర్సన్ మాకు తెలిసాడంటే only because of Inaya. That one anyone will answer that. And we know how he came into industry also అన్నది కూడా తెలుసు.
yeah!
So anyways, I hope you will get a better life, better way, and in ఫ్యూచర్లో ఒక మంచి అండర్స్టాండబుల్ పర్సన్ రావాలని కోరుకుంటున్నాము.
Yeah! Yeah!
Because every life అక్కడ స్టాప్ అవ్వకూడదు.
వద్దు. ఇంకా ఏ పర్సన్ వద్దు నా లైఫ్‌లో నాకు అసలు.
ఏ పర్సన్ వద్దంటే సార్, యాజ్ ఏ ఫ్రెండ్గా, యాజ్ ఏ వెల్విషర్గా మీరే తన మైండ్ సెట్ మార్చాలి.
యాక్టర్‌గా బాగా బిజీ. <chuckles> ఈ సినిమా తర్వాత తనకి ఆ టైం కూడా ఉండదులెండి.
ఆ టైం కూడా ఉండదు, ఫుల్ బిజీ ఉంటుంది అనమాట.
<laughs> Yeah! Yeah!
Anyways, I wish you a great success. మీ ఇద్దరికి మంచి పేరు రావాలి.
Thank you. Thank you. Thank you.
మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న రోల్స్ కాకుండా పెద్ద రోల్స్ మీరే డైరెక్ట్ చేస్తూ, మీరే యాక్ట్ చేస్తూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
<laughs> డెఫినెట్‌గా.
ఆయన శంకర్ అండి.
అప్పుడప్పుడు ఇలా జలక్కిస్తారు, జలక్ మూవీలో.
జలకిస్తారు. I wish Madham me Entire కెరియర్లోనే best film అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
అవుతుంది ఖచ్చితంగా.
Sure. Thank you very much.
I believe in it.
All the very best.
Thank you. Thank you.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Volga videos. This is your Hemamali signing off. Bye.
Hi, hello, this is Inaya Sultana. Volga videos 18 million subscribers continue చేస్తున్నారు. లైక్ 18 మిలియన్ ఇన్ని ఇయర్స్ నుంచి volga మీడియా మీ అందరి సపోర్ట్ వల్ల ఎదిగింది. Congratulations Volga media for 18 million subscribers, many more to go. And ఇంకా మీరు కూడా మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి volga videos లో. అండ్ మా మదం గురించి కూడా ప్రమోట్ చేయండి. మదం మూవీకి వెళ్ళండి, జాన్ 1న రిలీజ్ అవుతుంది. Thank you.